చేసినారా నా కడుపును పుట్టిన కాయనేదారు నీ చెల్లు ఆయన నాకు దీపును పుట్టిన పుండు లేదు ఏమమ్మా నా ఎన్ని కారు బ్రహ్మదేవుడు ఈ నారాయణుడు నేను ఏనాడు ఏ పాపము చేసినాను నాకు దినము తీరలేదు ఏ బ్రహ్మ నా కారుణ వాగమా కన్నూరు నాయన నన్ను పూర్వము చేసుకున్నదారు ఈ కన్నూరు. ఆరాలి పాలెము నాడు నోములు నోచినాను అభిధి మామనేడు కోటాలి పాలెము నాడు కోటలకు నోము నోచినాను కోరుకులు తీరనేదు. అరసపిల్లి యాత్ర వెళ్ళాను అన్న సత్రాలు పెట్టినా నా అన్నము చెల్లనేదు. కూరమా మేతలు వెళ్ళినాను కూడి సత్రాలు పెట్టినా కూడి చెల్లనేదు. నీదేడు చేసిను ఏ బ్రహ్మ నా కలకల కన్నీరు నా కల పంపుతున్నదు నా దేవుడా భగవంతుడు నాకు ధనమిచ్చినావురో నాయన ఎన్నెత్తి కానుదేనురో ఏ నత్తలు పోడావురో పాలు తీసుకోమని 10 నత్తలావులు ఇచ్చినావు నాకెందుకు ధనము నాయన సంసారం నాకెందుకు నాయన నాతోటి పరే కాదు మరి లేదు మరి లేదు మానవ జన్మం మరి లేదు నాకెందుకు ఈ సంసారం ఎందుకు ఈ సమస్తాలాలు ఎందుకని గోళ్ళు అని గోల పెడతాను నాయన నా వలంబర దేవ నారాయణ వాలి వేళ చూడదే నాయన వలంబరదేవి నా ఎలమ సోకిస్తున్నదట. ఇంకా ఏడు చేస్తున్నా బలబల తెల్లారి బ్రహ్మనాథమవుతన్నది కారు కోరు బూది కడల తెల్లారుతన్నా ఊరు కోరు బూది ముదుము తెల్లారుతన్నా నాయన నాలుగప్పుడు లేచింది రా వలంబరదేవి నారాయణ. నాయనా నాలుగప్పుడు లేచిపోయి వలంబరదేవి తన ఒంటికి స్నానం చేసుకొని పట్టు పీతాంబరమైన చీర ధరించింది. ఆయన నా తెల్లవారి సరిగో ఈ కమ్మరు అదిగో నా పిడికి తేడి ధనవర్రా నాయనా పిడికి తేడి ధనము చిల్లర ధనము తీసి అవునారా ఓరి పిల్లలు రా పిల్లలా అదిగో నా పిల్లలకు పంచుతానాదా. తెల్లవారేసరికి నాయనా పిడికిడి తేనె పిడికిడి రూపాయలు తీసింది. నాయనా మరి పిల్లలకు పంచుతానాదా. ఓరి దోచుడు తేనె దోచుడు ధనమా నాయనా నేనేమి చేసేదా? వారే వేళ చూడమా నాయనా దోచుడు తేనె దోచుడు రూపాయలు తెలిసింది, దొడ్డరాలకు పంచింది. నాయనా నీదేమి చేసేదో? నీకేటి అనుమానం ఉన్నదో ఓ తల్లి, ఏటి అనుమానం ఉన్నది? అదమ్మా ఎరిసి పడ్డాదే. నీ గరిసి మీద పోతకుంటే ఈ చెల్లోయి అదిగో పడ్డాది. అమ్మా లాడి వేళ చూడవో ఈ కల్లూరు. నాయనా అలాగను మా తల్లి ఉత్తమైన భక్తురాలు మానా పతిరాలు గోలు మనం ఏడ్చుకొని నాయనా అది గోల పెడతానాదే ఈ కల్లూరు. ఓరి వడవల కన్నేరు ఏ దేవుడు అమ్మా ఎంత పంపుతానదే ఏ కల్లూరు. నాయన వారి వేళ చూడవో ఈ మా గంగా ఏమి చేస్తున్నా వద్దమ్మా, నువ్వు నేరడాకులు తినగే ఏ గంగా. ఓరి నాడి వేళ చూడవా ఈ మధురాలోయి అమ్మా నువ్వు రావే గంగా ఈ వేళ. ఓరి నా రాజులా రాజులా మధురాలి అమ్మా నీదేమి చేదురు ఈ కల్లూరు. ఆ వేళ చూసినావు కదా ఉత్తమైన భక్తురాలు మానా పతిరాలు. అమ్మా రావమ్మా. ఓరి నా ఒరుగు దొరుకులు గంగో ఈ మా ముత్తురాయి అమ్మా మా ఒయ్యార గంగా. అయ్యా అప్పుడు ఏం చేసిన అతివేగిని వలంబరదే అయ్యయ్య నాయన దోచుడు తేడు దోచుడు రూపాయలు తీసి దొడ్డలు కల్లా పోతున్నా ఆయన నా నారాయణ.
నేనేమి చేతులే? అమ్మా రావమ్మ గంగమ్మ, వరాగాల మాయమ్మ. అయ్యా, ఇన్ని నోములు నోసింది, పట్రాన పట్రాలు పట్టింది, నొయ్యరాని నోములలో నోసింది, ఎల్లరాని యాత్రలు వెళ్ళింది.
కిందేసి పెట్టరా, కిందేసి పెట్టే.
ఇంకా చూసినావా నాయమ్మ రావా ఈవేళ. అదిగో నా ఎందుకు బాబా వందా అని పట్టింది. అది అక్కడ వంతకు దోబీలు పెట్టవా మరొకటి ఉంది. నేనేమో చేసిదా నాయన వాళ్ళంబరదేవి ఏడు చూస్తే చూడ శృంగారం ఉన్నది. నా కళ్ళు నా పోయి కాడు ఈ కల్లూరు. అయ్యా, ఈ ఊరు వాస్తాయిలు కొంచాడ వాస్తాయిలు సిడగాన అప్పన్న గారు ఈ కళానాశ్రదించి ఈ ఒక్క ఒడ్డోలు గంగాదేవి సందర్భంగా ఈ కళాను ఆశ్రదించి అయ్యా 100 రూపాయలు బహుకరించారు. వారికి వారి కుటుంబానికి ఎల్లవేళన ఆ ఒక్క గంగాదేవి చల్లగా చూడాలి. ఊరంతా సంపదలు కలగా, మరలా ఊరంతా మన్నన కలగా, తిరుమందల ఊరంతా దేవన కలగా, ఒళ్ళో ఊరంతా భోగముండ ఓరి ఎలవరి కొమ్మల మరి మీ మందిరాలు ఎదిరిల్లుండాలా. ఓరి దాసుడు దేవుడే అయ్యా బ్రహ్మదేవన కలగాల. అప్పుడు ఇచ్చిన వరమే అయ్యోది వరం, దేవుడిచ్చిన వరము వైకుంఠపురం. రావా రావమ్మా మా గంగా బోలి. అయ్యా ఇంకేడు చేస్తున్నా ఆయన నీ చెప్పుతానేమా గంగా. ఆహా నాయన ఏమి చేసిన దొంగ ద్వారక 12 పట్నము నాయన. అయ్యయ్యో నాయన పట్నంలో రా నాయన. ఓరి భూముల్లోనికి వేళ పోయి అయ్యా భూములు ఇచ్చిన ఇల్లు చేసిన అయ్యయ్యో నాయన ఇంత చూసినా నా ఇల్లు నేను బేమరలా వారిల్లు నేను అయినా ఇల్లు కట్టింది ఇల్లు లేని బేమరలా.
అయ్యా, రాజాం వస్తాయిలు మరి సప దొప్ప దొప్ప దాలప్పడు నా పేరు కూడా. అయ్యా, దొప్ప వాడు సత్తి మాకు నాన్నలు అన్నలు అవుతారు. అందుచేతను ఈ కళను ఆశ్రయించి దాలప్పడు గారు, అయ్యా, ఈ పచ్చని పందిర ఈ గంగాదేవి పేరు చెప్పి ఈ కళను ఆశ్రయించి 116 సమర్పించిన. సంపదలు దాన రాజులు కనుక మేలైన బంగారు మేడలు ఉండాలి, కొడుకులు కోడలు కోటి సంపదలు కలిగి, అల్లుడు ఆడపిల్లలు ఎదిగి సంపదలు కలిగి ఆయన కొమ్మలు మరి వాళ్ళ మీ మందిరాల కొనసాగుతున్నా. నేనేమి చేదునా మాయయ్య ఓయి. అయినా గురువా మాయయ్య.